Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. ఫస్ట్ అయితే 1 kg chicken, 1 kg rice అనమాట. 1 kg చికెన్కి 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. నెక్స్ట్ లెమన్ జ్యూస్ కొంచెం, అంటే టేస్ట్ బాగుండడం కోసం లెమన్ జ్యూస్ వేసుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా అండి, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నాను. అది రోట్లో దంచితే చాలా టేస్ట్ బాగుంటుందని అప్పటికప్పుడు దంచి చేశాను. అలా చేస్తే చాలా ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా అప్పటికప్పుడు దంచి వేసిందే. అలా వేయడం వల్ల మనకి చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. నెక్స్ట్ వచ్చేసి 1 spoon or 2 spoons curd add చేసుకుందాం. అంటే దానికి తగిన మోతాదులో కర్డ్ యాడ్ చేసుకుందాం. ఇంట్లో తోడుపెట్టిన పెరుగైనా పర్లేదు, ప్యాకెట్ పెరుగు ఏదైనా పర్లేదు, కొంచెం ఫ్లేవర్ కోసం అది కూడా 2 స్పూన్స్ సరిపోతుంది. నెక్స్ట్ పుదీనా, నెక్స్ట్ కొత్తిమీర కొద్దిగా కొంచెం ఎక్కువనే వేసాను. నెక్స్ట్ పసుపు అండి, అది ఫస్ట్లో యాడ్ చేయడం మర్చిపోయాను, పసుపు లాస్ట్లో వేస్తున్నాను. అండ్ 2 స్పూన్లు ఆయిల్ వేసేసి బాగా మిక్స్ చేసేయాలండి. ఎలా అంటే మొత్తం ముక్కకి మసాలా అంతా చాలా బాగా పట్టాలి. అలా అవుతానే మనకు బిర్యానీ చేసుకున్నా కూడా చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఈ ఫ్లేవర్స్ అన్నీ కలిసిపోవాలండి. అలా అయితేనే మనకి బిర్యానీ చేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ధనియాల పిండి యాడ్ చేశాను. ధనియాల పిండి కూడా అప్పటికప్పుడు రెడీ చేసుకుంది. నెక్స్ట్ టేస్ట్కి తగ్గ సాల్ట్ 2 స్పూన్స్ వేసాను. ఈ రెండు బాగా మిక్స్ చేసి, బాగా అంటే ఎలా అంటే మొత్తం
బాగా కలపాలి. అంటే అన్ని ముక్కలకి సమానంగా అంత మసాలా అంతా పట్టాలి. తర్వాతకి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలా బయట పెట్టేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు. నెక్స్ట్ దీన్ని హాఫ్ అన్ అవర్ తర్వాత డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేస్తే సరిపోతుంది. స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక 10 to 20 మినిట్స్లో కర్రీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం పక్కన వేరే స్టవ్ మీద 3 గ్లాసెస్ ఆఫ్ రైస్,
3 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను. ఆ వాటర్లోనే మనకు కొంచెం లవంగాలు, జీలకర్ర, సాజీరా, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి ఇవన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ అవి 60% రైస్ అయిన తర్వాత మనకు వేరే కొంచెం పెద్ద గిన్నె లాంటిది తీసుకొని దాంట్లో నెయ్యి వేసేయాలి. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి ఎందుకంటే కింద కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అండ్ గిన్నె మాడిపోకుండా ఉంటుంది. అప్పుడు రైస్ వేసుకోవాలి. ఆ రైస్ ఎట్లా చూడండి, పొడి పొడిలాడుతూ ఉంది కదా, అంటే పూర్తిగా అవ్వలేదు, ఒక 90% అలా అయ్యింది. అలా అయిన రైస్ని కొంచెం తీసుకొని ఫస్ట్ 1 లేయర్ రైస్ వేసేయాలి.
Next curry next layer and పైనంగా మళ్ళీ ఇంకో లేయరు రైస్ వేయాలి. రైస్ ఇంకో లేయర్ వేయాలి. నెక్స్ట్ మనం ఇంతకుముందు డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అది పైన వేసేయాలి. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ కర్రీ కొంచెం ఉంది పైన, అది కూడా వేసేయాలి. దానిపైన కూడా కొంచెం రైస్ వేసేసేయాలి. పైన
పైన లాస్ట్లో కూడా మళ్ళీ రైస్ వేసేయాలి. మనం ఈ దమ్ బిర్యానీ దమ్కి ఇవ్వకుండా ఎలా చేయాలంటే, అంటే పిండి అలా పెట్టకుండా చేస్తాను నేను ఇది. ఎలా అంటే మనం ఒక పెద్ద తవా లాంటిది, అంటే చపాతీ పేనం కాకుండా మనం రొట్టె చేసే పేనం ఉంటుంది కదా, అది పెట్టాలి. అది స్టవ్ మీద పెట్టి దాని మీద మీడియం కాకుండా లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆ పైన ఈ గిన్నె ఉంది కదా, ఈ గిన్నె పెట్టేసి దాని మీద ఒక మూత పెట్టి
మూత పెట్టేసేయాలి. ఆ మూత మీద హెవీ బరువు ఉండేటట్టు.
ఒక హెవీ వెయిట్ అంటే మా ఇంట్లో చిన్న రోల్ ఉంది, ఆ రోల్ పెట్టేసాను, దాని మీద పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మినిమం ఒక 20 మినిట్స్ అలా వదిలేసేయండి. వదిలేస్తే మనకు వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే నా స్టైల్లో వచ్చిందా చేశానండి, నా స్టైల్లో వచ్చినట్టు చేశానండి. బట్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది, మరి అంత వరస్ట్గా అయితే లేదు. బిర్యానీ ప్రాసెస్ అనేది ఒక్కొక్కరు ఒకలా చేస్తున్నారు. ఇదైతే నా స్టైల్లో చేశానండి. ఎలా ఉందో చెప్పండి. చూసారా, ఫైనల్లీ వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు సండే స్పెషల్ అండి. అందులో ఈ బిర్యానీ అయితే కుమ్మేస్తాం ఈరోజు ఫుల్గా. బాయ్.